అంటే కనుక
అంటే మీరు ఈటీఎఫ్ల గురించి చెప్పబోయారు. ఈటీఎఫ్ల గురించి. ఆ!
ఈటీఎఫ్ గురించి ఇప్పుడు ఒకప్పుడు ఏమిటంటే కనుక మనము భూమి కొనుక్కుంటే లాభం అనేది ఉంటుండే.
అవును.
ఇప్పుడు ఏమైపోయింది అని అంటే భూమి కేవలం ప్రైమ్ లొకేషన్లో కొనుక్కునే వాడికి మాత్రమే లాభం.
అవును.
ప్రైమ్ లొకేషన్స్ అవి రొటేషన్ అవుతాయి కాబట్టి అక్కడి వరకే.
అవును.
రిమైనింగ్ మీరు ఎక్కడ భూమి కొన్నా మీకు అది రేట్ రాదు, ప్లస్ కొనేవాడు దొరకడు.
అంత ఈజీ కాదు. అవును.
మార్కెట్లో లిక్విడిటీ ఫ్లోట్ వస్తుంది. రెండు వేల ఇరవై ఆరు మొత్తం ఎవడి దగ్గర లిక్విడిటీ క్యాష్ ఉంటుందో వాడే గొప్ప.
అవును. ఓహ్!
అందుకే నేను నేను అడ్వైజ్ చేసేది ఏంటంటే మీరు రీసెర్చ్ చేయండి, ఈటీఎఫ్ల గురించి రీసెర్చ్ చేయండి.
రైట్.
ఇప్పుడు నేనే నేను మీకు చూపిస్తాను. నేను ఈటీఎఫ్లో ఇన్వెస్ట్ చేశాను, జస్ట్ ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేశాను. ఇప్పుడు మొన్న పంతొమ్మిది డిసెంబర్ తారీఖు ఐదు లక్షలు ఇన్వెస్ట్ చేశాను.
హ్మ్.
ఇవాళ మనకెంత ఇరవై ఆరో తారీఖు. ఇవాళ ఎన్ని రోజులైంది? ఏడు రోజులైంది. ఐదు లక్షలకి నాకు నలభై ఏడు వేలు లాభం వచ్చింది
అబ్బబ్బబ్బబ్బా! వన్ వీక్‌లో.
వన్ వీక్లో.
అబ్బా!
నేను ఈటీఎఫ్ సిల్వర్ కొనేసుకున్నాను, నాకు తెలుసు కదా సిల్వర్ ఇప్పుడు పెరుగుతుందని నాకు తెలుసు, కరెక్ట్ టైంకి కొనేసాను సిల్వర్.
ఆ! అబ్బా!
ఇప్పుడు ఫ్యూచర్లో కాపర్ ఉంది, కాపర్ షేరు కొంచెం తగ్గుతుంది, ఇంకో పది రోజుల్లో తగ్గుతుంది.
హ్మ్.
జనవరి పద్నాలుగు వరకు కాపర్ షేరు నిలకడగుంటుంది. జనవరి పద్నాలుగు కాగానే కాపర్ షేరు రమ్మని పైకి వెళ్తుంది. ఇప్పుడు ఒక కంపెనీ ఉంది, మాధవ్ కాపర్ అని ఒక కంపెనీ ఉంది, దాని షేరు ఇవాళ యాభై తొమ్మిది రూపాయలు ఉంది.
ఆ!
అది నలభై ఐదు రూపాయల వరకు రీచ్ అవుతుంది. అప్పుడు గనక ఒక ఐదు లక్షలు పెట్టి ఓ ఓ ఐదు లక్షలు ఓ పది లక్షలు పెట్టి ఓ ఇరవై వేల షేర్లు కొనుక్కున్నారు అనుకో, ఓ లక్ష ఎనభై వేల షేర్ల నుంచి లక్ష షేర్లు వస్తాయి.
కొనుక్కుంటే.
ఒక లక్ష షేర్లు కొనుక్కున్నారే అనుకుందాం, పది లక్షలు పెట్టి కామ్గా పడుకోండి. ఎన్ని సంవత్సరాలు? ఒక మూడు సంవత్సరాలు పట్టించుకోకుండా పడుకోండి, వదిలేయండి.
హ్మ్.
మూడు సంవత్సరాలు మీకు లక్ష షేర్లు కాస్త పది లక్షల షేర్లు అవుతాయి. సో అప్పుడు మీరు పెట్టిన పది లక్షలు మూడు సంవత్సరాలు కోటి రూపాయలు అవుతాయి.
అబ్బా!
అవ్వచ్చు, పెద్ద డౌట్ లేదు.
Yes.
కానీ మీరు రీసెర్చ్ చేసుకోండి.
Right.
నా వరకు నేను ఆల్రెడీ రీసెర్చ్ చేసింది, నేను మీకు కొన్ని టిప్స్ చెప్తున్నాను.
Super. Super.
నా టిప్స్ మీరు నమ్మితే రీసెర్చ్ చేసి పెట్టుబడులు పెట్టుకోండి.
మీరు చెప్తే అది బ్రహ్మవాక్యే. ఇంక దానికి తిరిగే ఉంది అందులో. <chuckles> యెస్.
కానీ సెబీ కొన్ని రూల్స్ ఉంటాయి కదా, మనం సెబీ అప్రూవల్ కాదు కదా, కాబట్టి మీ వరకు మీరు రీసెర్చ్ చేసుకొని చూడండి.
<clears throat> Correct. అవునవునవును. ఇది మీది ప్రిడిక్షన్ ఇది. మీది ప్రిడిక్షన్ కాబట్టి యెస్.
ప్రెడిక్షన్ అంతే.
యాహ్!
ఇంకోటి, ఈ కలియుగంలో కరెన్సీ థియరీ మారుతుందని చెప్తాను.
అవును.
దీన్ని ఫస్ట్గా ఆలోచన చేయండి. క్రిప్టో కరెన్సీ వైపు అందరూ అడుగులు పెడతా ఉంటారు.
అవును.
క్రిప్టోకి వాల్యూ పూర్తిగా చేంజ్ అయిపోతుంది. క్రిప్టో వాల్యూ వరల్డ్లో మొత్తం క్రిప్టోని శాసించే స్థాయికి వెళ్ళిపోతుంది.
పెరుగుతుందా? Oh my God! Okay.
So ఇప్పటి వరకు క్రిప్టో అన్అఫిషియల్, ఫ్యూచర్లో ఇంకొక పదేళ్ల తర్వాత క్రిప్టో అఫీషియల్ అయిపోతుంది.
అవును. హ్మ్.
గవర్నమెంట్స్ క్రిప్టోని ఓన్ చేసుకుంటాయి.
ఓకే.
సో గవర్నమెంటే స్టేబుల్ కాయిన్స్ రిలీజ్ చేసుకుంటాయి, గవర్నమెంట్స్ కూడా ఇన్వాల్వ్ అవుతాయి క్రిప్టోలో.
ఓకే.
సో గవర్నమెంట్స్ ఒక ఒక కంట్రీకి సంబంధించిన ఒక కాయిన్ రిలీజ్ అవుతుంది, అది కూడా ట్రేడింగ్లోకి వెళ్ళిపోతుంది.
ఓకే.
ఫ్యూచర్లో ఈ థియరీస్ వస్తాయి. ఇది ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తుంది. ఆల్రెడీ నేను పెద్ద పెద్ద వాళ్ళతో డిస్కస్ చేస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళ నుంచి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నా.
ఓకే. ఓకే. ఓకే.
ఫ్యూచర్లో భారతదేశం కూడా ఒక స్టేబుల్ కాయిన్ రిలీజ్ చేస్తుంది, రష్యా ఒక స్టేబుల్ కాయిన్ రిలీజ్ చేస్తుంది. అంటే ఈ ఏదైతే కరెంట్ ఈ క్రిప్టో crypto కరెన్సీ ఏదైతే ఉందో బ్యాక్ బ్యాక్ ఎండ్లో ఎవరున్నారో తెలీదు, బిట్ కాయిన్ ఎవరు సృష్టించారో తెలీదు, ఈథరియం ఎవరు సృష్టించారో తెలీదు.
అవును.
కానీ ఇప్పుడు రాబోయే భవిష్యత్ కాలంలో వచ్చేటువంటి పార్టిసిపేట్ చేసే కాయిన్స్ ఏవైతే ఉంటుందో ఆయా గవర్నమెంట్స్ ఆయా కంట్రీస్ని రిప్రజెంట్ చేస్తూ కాయిన్స్ ఎంటర్ అవుతాయి.
ఓహ్!
అది ఈ సంవత్సరం జరగవచ్చు, వచ్చే సంవత్సరం కూడా జరగవచ్చు. బట్ రాబోయే, అందుకే చెప్తున్నా, ఈ పరాభవనామ సంవత్సరము టేక్ ఆఫ్ తీసుకునే టైం.
హ్మ్.
ఇప్పుడు ఏది అవకాశం వచ్చినా సరిగ్గా చూసుకోగలిగితే, అందుకే ఈ సంవత్సరం లిక్విడ్ క్యాష్ని దగ్గర పెట్టుకోండి.
పెట్టుబడులు పెట్టండి జాగ్రత్తగా. సో, ల్యాండ్ మీద మాత్రం పెట్టొద్దు ఈసారి, ఈ సంవత్సరం.
Prime locations are enough, prime locations okay.
Okay. Okay.
లేదంటే వెళ్ళిపోయి ఎక్కడైనా అడవిలో కొనుక్కోండి, అడవిలో ఎక్కడైనా తక్కువ ధరకి ఎకరాలు ఎకరాలు కొనుక్కోండి.
ఆ! అచ్చా!
అది అది నేను ఎప్పటికీ ఇచ్చే అడ్వైస్ ఒక మనిషి అన్నాక.
ఆ!
ఎందుకోసమంటే భారతదేశం యొక్క స్థితిగతులు, ప్రకృతి వైపరీత్యాలు, ప్రకృతి స్థితిగతులు నాకు తెలుసు కాబట్టి నీ మనవాళ్ళు సుఖంగా ఉండాలి, నువ్వు భవిష్యత్ తరాలు నీ వంశాలు బాగుండాలి అనుకుంటే నువ్వు ఎక్కడైనా సరే దూర ప్రాంతంలో, సిటీకి దగ్గర లేనటువంటి ప్రాంతంలో మినిమం పది ఎకరాలు, మ్యాక్సిమం వంద ఎకరాలు కొని పెట్టేసుకోవాలి.
ఆ! ఓకే.
కొని పెట్టుకున్నావు అనుకో, ఫ్యూచరు తారు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు బాగుంటుంది.
బా <clears throat> భవిష్యత్ తరాలు బావుంటాయి.
నీకు జాగ్రత్త చెప్తాను వినండి, ఫ్యూచర్ ఎట్లా ఉండబోతుందో నేను చెప్పేది ఇది పక్కా జరుగుతుంది.
రైట్.
ఎందుకోసమంటే ఇప్పుడు స్టార్ లింక్స్ అనేది ఇంకా ఇంటర్నెట్ అనేది అందరికీ రాలేదు.
ఓకే.
ఇప్పుడు పల్లెటూరులో ఉండేటువంటి వాళ్ళకి ఫోన్లు మాట్లాడడం వరకు ఉంది కానీ, ఫోన్లు మాట్లాడడం, ఛానల్లో వీడియోలు చూసేయడం వరకు ఉంది కానీ ఫాస్టెస్ట్ ఇంటర్నెట్ ఇంకా రాలేదు.
హ్మ్.
అండ్ ప్రతి చోటికి రాలేదు.
అవును.
ఒక్కసారి గనక స్టార్ లింక్స్ అని ఇంటర్నెట్, ఇది అమెరికా నుంచి వచ్చే ఏ ఇంటర్నెట్ కనెక్షన్ ఏదైతే ఉందో ఇది వరల్డ్ వైడ్ గనక ఇంటర్నెట్ కనెక్షన్, శాటిలైట్ కనెక్షన్స్ ఎప్పుడైతే వచ్చి వరల్డ్లో ఏ మూలకు వెళ్ళినా నీకు ఇంటర్నెట్ ఫాస్ట్గా వస్తుందని ఎప్పుడైతే జరిగిందో అప్పుడు సిటీ రియల్ ఎస్టేట్స్ అన్ని కొలాప్స్ అయిపోతాయి. సిటీ రియల్ ఎస్టేట్ కొలాప్స్ అయిపోతాయి, సిటీలు మొత్తం కూడా నిర్మానుష్యంగా మారిపోతాయి.
అదేంటి?
డబ్బులు నేను చెప్తున్నా కదా, ఈ రోజు ఈ పరాభవన సంవత్సరంలో ఎవరైతే దూర ప్రాంతంలోకి వెళ్ళి పది ఎకరాల నుంచి యాభై ఎకరాలు, వంద ఎకరాల వరకు అగ్రికల్చర్ ల్యాండ్స్ పెట్టుబడులు పెట్టుకుంటారో వాళ్ళకు ఒక పదేళ్ల తర్వాత అది స్వర్గధామం అవుతుంది, అది స్వర్గం అవుతుంది.
ఆ! కొనుక్కుంటారు. ఆ! ఓకే.
అది కూడా ఏం జరుగుతుందో చెప్తానండి. ఇంకొన్ని రోజుల తర్వాత, పదేళ్ల తర్వాత ప్రతి చోటకి ఇంటర్నెట్ వస్తూ ఉంటే ఏమైపోతుందంటే జనాలందరూ కలిసి కాలనీస్ క్రియేట్ చేసుకుంటారు.
హ్మ్.
సపరేట్ సపరేట్ సిటీస్ తయారవుతాయి. అంటే ఒక వెయ్యి ఎకరాలు, వెయ్యి ఎకరాలకు సంబంధించి ఒక సపరేట్గా ఒక
ఓకే.
ఓకే.
వాళ్ళే ఒక కార్పొరేషన్ చేసుకుంటారు, వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు ఉంటారు. ఓకే, సో వీళ్ళు ఒక కరెన్సీ క్రియేట్ చేసుకుంటారు. ఈ కరెన్సీ నుంచి అంటే అక్కడ ఆ వెయ్యి ఎకరాల్లో వాళ్ళే అక్కడనే పంటలు పండించుకుంటారు, అక్కడనే హెలిప్యాడ్స్ ఉంటాయి. ట్రాన్స్పోర్టేషను వాళ్ళ చెకింగ్ అయిన తర్వాత వాళ్ళ సిటీ లోపలికి రావాలి, బయటికి వెళ్ళడానికి లేదు.
హ్మ్.
సపరేట్ సపరేట్ యూనియన్లు తయారవుతాయి, సపరేట్ సపరేట్ ఇవి తయారవుతాయి. ఎందుకోసమంటే రోగాలు పెరిగిపోతాయి, క్రైమ్ దారుణంగా పెరిగిపోతుంది. సో ఆ క్రైమ్ని తట్టుకోవడానికి ఇండివిజువల్ కాలనీస్ తయారవుతాయి. కాలనీస్ అంటే ఇంకా ఇండివిజువల్ సిటీస్ అన్నమాట.
రైట్. రైట్.
ఇది మాకు సంబంధించి మా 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 కమ్యూనిటీ, మా గేటెడ్ కమ్యూనిటీ, ఇక్కడ మేమే ఎంపీలము, మేమే ఎమ్మెల్యే, మా మీద మీరు ఎవరు శాసించడానికి లేదు,
మా సిటీ. ఆ! ఓహ్!
మీ మేము భారతదేశం కింద కూడా రాము అని వాళ్ళకు వాళ్ళుగా వాళ్ళు ఇండిపెండెంట్ కంట్రీ కింద కూడా అనౌన్స్ చేసుకునే పరిస్థితులు భవిష్యత్తులో వస్తాయి.
Oh my God! Right.
So ఇది ఒక పదేళ్ల తర్వాత ఇది రాబోయే పరిస్థితి, పది పదిహేను ఏళ్ల తర్వాత. ఎందుకోసమంటే రెండు వేల నలభై ఐదు తర్వాత మొత్తం స్థితిగతులన్నీ మారిపోతాయి, ఆర్థిక స్థితిగతులు మారిపోతాయి, ప్రజా జీవన విధానం మారిపోతుంది, ఇంటర్నెట్ అప్పుడు పూర్తిగా శాసించేది అవుతుంది.
ఓకే.
అప్పుడు సపరేట్ ఇండివిజువల్ కమ్యూనిటీస్ ఏర్పడతాయి, వాళ్ళకు వాళ్ళే పంటలు పండించుకోవడం. ఎందుకోసమంటే ఇప్పుడు మనం తింటున్న ఆహారంలో కల్తీ ఎంతవరకు లేదని చెప్తాం, కల్తీ.
తొంభై శాతం కల్తీయే. డౌట్ అక్కర్లా.
కాబట్టి ఈ పరిస్థితి నుంచి ఎవరైతే ఇంటెలిజెంట్ పీపుల్ ఉంటారో, అంటే ఈ సంవత్సరం టేకాఫ్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఏం చేసుకుంటారంటే సపరేట్ గేటెడ్ కమ్యూనిటీస్ తయారు చేసుకుంటారు.
రైట్. హ్మ్.
వాళ్ళ దగ్గరనే పంటలు పండించుకోవడము, వాళ్ళే తినడము, వాళ్ళే దాన్ని రీసైకిల్ చేసుకోవడము, సోలార్ పవర్ జనరేట్ చేసుకోవడం, అంటే బయట ప్రపంచానికి సంబంధం లేకుండా ఇప్పుడే ఒక సిస్టమ్ రెడీ అయిపోతుంది.
వాళ్ళు వాళ్ళే త అవును. హ్మ్.
అది ఇంకో పదిహేను ఏళ్ల తర్వాత వస్తుంది. దానికి శ్రీకారం ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓహ్ my God!
So ఆ పదిహేను ఏళ్ల తర్వాత ఎవరి దగ్గర అయితే కాయిన్స్ ఎక్కువగా ఉంటాయి, ఏవి క్రిప్టో కరెన్సీస్ ఎక్కువగా ఉంటాయి, ఎవరి దగ్గర అయితే షేర్ హోల్డింగ్ ఎక్కువ కెపాసిటీ ఉంటుందో, they are only the creators అవుతారు.
సంపద ఉంటదో. ఆ!
కాబట్టి నేను చెప్పేది మేధావుల వరకు మాత్రం చాలా చక్కగా రీచ్ అవుతుంది, ఆలోచన విధానం వాళ్ళకి రీచ్ అవుతుంది. ఎందుకోసమంటే కరోనా ఇప్పుడు వచ్చింది కదా, కరోనా లాంటి కన్నా దానికన్నా తాత వస్తుంది భవిష్యత్తులో.
అవునా?
మనిషిని మనిషి దగ్గర మాట్లాడుకోవాలంటే భయపడే స్థితికి వస్తారు.
ఈ సంవత్సరం ఏదో వాటర్ ద్వారా ఏదో జరగబోతుందన్నట్టుగా ఏదో చెప్తున్నారు.
ఎస్, అదే అదే చెప్పబోతున్నా. ఈ సంవత్సరము నీటి ద్వారా, ఆహారం ద్వారా మూకుమ్మడి మరణాలు ఏర్పడే అవకాశం ఉంటుంది.
భగవాన్!
నీటిని చాలా జాగ్రత్తగా సేవ్ చెయ్యండి, నీటిని కాపాడుకోండి, మీరు తాగే నీటి నీరు పట్ల అప్రమత్తత కలిగి ఉండండి.
ఓకే.
అందుకే ఎవరు ఈ సంవత్సరం అయినా సరే జాగ్రత్త పడండి. మీ ఇంట్లో వర్షం నీళ్లు సేవ్ చేసుకోండి. మీ ఇంట్లో నీళ్లు మీ అది మీ కంటి పరిధిలో ఉంటుంది, భగవంతుడు ఇచ్చిన నీళ్లు కాబట్టి దాంట్లో కల్తీ ఉండదు. బయట నుంచి వచ్చే నీళ్లలో కల్తీ అయ్యే అవకాశం ఉంటుంది. నేను ప్రభుత్వాలకు ఇప్పుడే చెప్తున్నాను, ముఖ్యంగా హోమ్ మినిస్ట్రీకి కూడా చెప్తున్నాను.
ఓకే.
I recommend to the home ministry, kindly give full of security surveillance on the water bodies.